హలో అండి, భూలక్ష్మి రెసిపీస్లో ఈరోజు టమాటా నిల్వ పచ్చడి అండి. చాలా బాగుంటుంది. ఎండతో పని లేకుండా 2-3 నెలలు ఉండేలా ఇంట్లో తయారు చేసుకోవచ్చండి పచ్చడి. దానికోసం నేను 3 పావులు టమాటాలు అయితే తీసుకున్నాను. 3 పావులు టమాటాలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని క్లాత్తో తుడుచుకొని ఫ్యాన్ ముందు పెట్టి కొద్దిసేపు ఆరనివ్వండి, తేమ ఉండకూడదండి. తర్వాత ఇలాగా ఒక టమాటాని 8 ముక్కల్లా కట్ చేసుకోండి. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కప్పు తీసుకొని కొలుచుకోండి. నాకైతే 3 పావులు టమాటాలకి 2 కప్పులు అయ్యేవండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో కొలుచుకున్న టమాటాలు ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో ఆ కప్పుతో పావు కప్పు సాల్టు, అరకప్పు దాకా చింతపండు అండి, ఇక్కలను తీసిన చింతపండు అండి. అలా కలుపుకుంటూ మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఈ పచ్చడి చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ అనే సింబల్ని అయితే దబాయించండి. నేను ముందుగా ఏం వీడియోలు చేస్తున్నానో మీకు వస్తాయండి. చూడండి, మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోండి, లేదంటే కింద అరుగు అంటుకుపోద్దండి. చింతపండు వేసాం కదా అందుకనే. పాత రోజుల్లో ఇంట్లో తయారు చేసి ఉంచుకునేవారండి టమాటా పచ్చడి అయినా ఏదైనా, ఊరగాయలు, ఆవకాయ అయినా ఏదైనా అండి. ఇప్పుడు మొత్తం ఇన్స్టాంట్ వచ్చేస్తున్నాయి కదండి, బయట కొనుక్కునేవే ఎక్కువ. దాంట్లో కారం అయితే నేను అరకప్పు వరకు వేసామండి. మేము అంతే తింటాం కాబట్టి అంతే వేసాము. మీరు ఎక్కువ తినేవాళ్ళు కారము కొద్దిగా ఎక్కువ వేసుకోండి. అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. దాంట్లో పొట్టు తీసిన వెల్లుల్లి, ఆవాలు, మెంతులండి పొడండి వేపుకొని పొడి చేసుకోవాలి. దంచుకొని పొడి చేసుకోండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి చిన్న కడాయి పెట్టి అందులో అరకప్పు వరకు ఆయిల్ అయితే వేసుకోండి. నేనైతే నువ్వుల నూనె వేసానండి. మీరు ఏ నూనె తినాలనుకుంటే ఆవాలకి పచ్చళ్ళకైతే నువ్వుల నూనె చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా కాలం నిలువ కూడా ఉంటాయి. తాలింపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, ఇవి మినపప్పు, కొద్దిగా ఇంగువ, అన్నీ వేసి కొద్దిగా కలుపుకోండి. వెల్లుల్లి రెబ్బలు అండి వేసానండి, పొట్టు తీసినవి. ఇలా వేయడం వల్ల చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. కరివేపాకండి, అలా ముద్ద ముద్దకి కరివేపాకు నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు దొరుకుతూ తింటుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. అదే కడాయిలో మిక్సీ తిప్పిన పేస్ట్ వేసి తాలింపు అన్నీ వేసుకొని కలుపుకోండి. స్టవ్ ఆన్ చేయండి. సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు అలా కలుపుకుంటూ కొద్దిగా ఉడకనివ్వాలండి. అప్పుడు పచ్చి వాసన పోయి చాలా టేస్టీగా చాలా చాలా నెలలు నిల్వ ఉంటుందండి. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అన్నంతో తింటూ ఉంటుంది, సూపర్ అండి. నోరు ఊరుతుందా? అయితే ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన టమాటా పచ్చడి రెడీ. చూసారా, నోరు ఊరిపోతుంది. సర్వింగ్ బౌల్లో తీసుకొని ఉంచేసుకోవడమేనండి. దీన్ని స్టోర్ చేయడానికి ప్లాస్టిక్ జార్లో లేదా గాజు సీసాలో అయినా ఉంచేసుకోవచ్చండి. గాలి ఎల్లని సీసాలో పెట్టి ఉంచుకోండి, మూత పెట్టి, చాలా బాగుంటుంది. చాలా కాలం నిలవ కూడా ఉంటుంది, పాడవకుండా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.